ఈ వార్డ్ పని చేయలేదు, సర్పంచ్ ఇది ఇట్లా అని మీరు వాళ్ళని వెనకేసుకొస్తే వాళ్ళు ఇంకేం పని చేస్తారు? అధికారిత చేయించుకునే బాధ్యత మీరు తీసుకోవాలి, ఓకేనా? మీరు నేను అధికారిత ఇచ్చేస్తున్నప్పుడు మీరు దాంట్లో ఇది కాబోతున్నా. ఎవరున్నారు అక్కడ? పడలేదంట. వెల్ఫేర్ ఏమ్మా, ఒక్క నిమిషం ఆగండి, ఇది అయిపోయినాక అట్టే వస్తా, ఆగండి.
Welfare sir.
నమస్తే అమ్మా, తల్లికి వందనం అంట. ఒకరు పడింది, ఒకరు పడలేదు, ఎందుకు?
Video.
Thank you Lokesh అన్న, thank you CM sir. బాగా చదువుకోవాలి నాన్న, మీకోసమే ఇన్ని డబ్బులు పెట్టి మీకు తల్లికి వందనం ఇస్తా ఉన్నారు. మంచి భోజనం, సన్న బియ్యం పెడుతున్నారా స్కూల్లో? ఎప్పుడు పెట్టలేదు, ఏ గవర్నమెంట్ ఇవ్వలేదు ముందు, అవునా? మన ఇంట్లో కూడా ఇప్పుడు కూడా దొడ్డు బియ్యం తింటారు చాలా మంది ఇంట్లో పరిస్థితి కోసం, అవునా? మీకు అట్లా ఉండకూడదు. ప్రైవేట్ స్కూల్ లాగా మీకు బాగా బట్టలు, బ్యాగ్స్ సంబంధించి ఏమైనా ఇబ్బంది ఉంటే కూడా మా దృష్టికి తీసుకురండి, కొత్త బ్యాగులు తెచ్చిస్తాము, ఓకేనా? ఆల్ the best, బాగా చదువుకోవాలి, పోయి చదువుకోండి అన్న.
సైడ్ రండి అంతా మనోళ్ళు.
నీకే తర్వాత అయినా ఫోన్ తీసుకున్న తర్వాత నీ బాధ్యత ఏంటి? వాళ్ళకి అప్పచెప్పండి. నాకు ఫోటోస్ పెట్టాలని. ఈరోజు శింగనమల మండలం సోదనపల్లి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటి కార్యక్రమానికి రావడం జరిగింది. ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం తెలుగుదేశం హయాంలో చేసినటువంటి పనులను, అలాగే ప్రజా సమస్యల మీద ఇంటింటికి వెళ్ళి అధికార యంత్రాంగం అంతా కూడా ఒక భరోసాతో వాళ్ళందరినీ కూడా పలకరించి పథకాలు అందుతున్నాయా, అందలేని పక్షాన ఎందుకు సమస్యలు ఉన్నాయి, అవన్నిటిని కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే అక్కడే మనము పరిష్కారం చేసేలాగా కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టాము. ఇక్కడ స్థానికంగా ప్రజలందరూ కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. గతంలో ఎప్పుడూ కూడా ఎన్నికల్లో కనిపించినటువంటి నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ తర్వాత సమస్యలు చెప్పుకోవాలంటే ఎవరికి కూడా చెప్పుకోలేని పరిస్థితి నుంచి ఈరోజు మనమే ఇంటింటికి వెళ్ళి అడగడంని చాలా చాలా అభినందనగా తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా గత 5 సంవత్సరాల్లో కూడా సోదనపల్లి గ్రామంలో ఎక్కడా కూడా కనీసం మౌలిక సదుపాయాల మీద కూడా దృష్టి సారించకుండా ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితిని మనం చూసాం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మనము గ్రామాల్లో ఏవైతే సీసీ రోడ్లను వేస్తా ఉన్నామో అవిటిని కూడా ఈరోజు సోదనపల్లి గ్రామానికే 2 సీసీ రోడ్లు దాదాపు 5 లక్షల రూపాయల సీసీ రోడ్లని వేయించాము. వచ్చే విడతల్లో కూడా ఇంకొక రోడ్ని కూడా మనం ఎస్సీ కాలనీ దగ్గర పెట్టించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా శానిటేషన్ ఏదైతే ఉందో డ్రైనేజ్ వ్యవస్థని ఇక్కడ గతంలో నిర్లక్ష్యం చేసిన పరిస్థితిని చూస్తూ ఉన్నాము. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎక్కడెక్కడైతే డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయో అవన్నిటినీ కూడా క్లీన్ చేసి ఇప్పుడు ప్రతి వీధిలో కూడా ఈరోజు తిరిగి అధికార యంత్రాంగంని కూడా వాళ్ళ స్టేటస్ ఏంటి, క్లీనింగ్ చేసిన తర్వాత అక్కడ రోడ్ పరిస్థితి ఏంటి, అక్కడ ఏదైనా ఇంకా రోడ్ పడుతుందా అనే విధంగా కూడా మనం ఈరోజు చర్యలు తీసుకొని ముందుకు వెళ్తా ఉన్నాము. ముఖ్యంగా సోదనపల్లి విలేజ్లో గతంలో మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అకాల వర్షాల వల్ల అక్కడ బ్రిడ్జ్ సదుపాయం లేక పిల్లలకు, ముఖ్యంగా స్కూల్ పిల్లలకు రాకపోకలు ఇబ్బంది అయ్యి, ప్రయాణికులకు రాకపోక ఇబ్బందులు అయ్యి, ఆ రోజు మనము గుర్తు చేసుకుంటే ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. అంటే తెలుగుదేశం హయాంలోనే 2014-19లో శాంక్షన్ అయినటువంటి ఆ బ్రిడ్జ్ని గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం జరిగింది. దాదాపు 6 కోట్ల రూపాయలతో ఉన్నటువంటి ఈ బ్రిడ్జ్ కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మళ్ళీ ఆ టెండర్ని కొనసాగిస్తూ మనము ఈ రోజు దాదాపు 50% వరకు కూడా ఆ బ్రిడ్జ్ పనులన్నింటినీ కూడా పూర్తి చేయడం జరిగింది. రానున్న 4 నెలల్లో కూడా ఆ బ్రిడ్జ్ అందుబాటులోకి వస్తుందని కూడా తెలియజేయడము ఈ రోజు ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంటే ఒక జవాబుదారీ ప్రభుత్వాన్ని ఈ రోజు మనం ఎంచుకున్నాము, ఒక మంచి ప్రభుత్వము అని కూడా ఈ రోజు ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ బ్రిడ్జ్ వల్ల దాదాపు 12 విలేజ్లకి ఇక్కడ రాకపోకలు, అదేవిధంగా స్కూల్ బస్సులు కానీ ఆర్టీసీ బస్సుల కోసం ప్రయాణించేందుకు సదుపాయంగా ఉండేందుకు ఈ రోజు వాళ్ళకి ప్రజలందరికీ కూడా అంటే 12 విలేజ్ల గ్రామస్తులందరికీ కూడా మనం ఊరటం కలిగించిన పరిస్థితి. కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధిని మనం ఈ రోజు ప్రజల దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అంటే ఎంత జవాబుదారీగా మనం ఇచ్చినటువంటి హామీలన్నింటినీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే 4000 పెన్షన్ చేశారు. ఈ రోజు ప్రతి ఇంటికి కూడా 4000 పెన్షన్, 6000 వికలాంగుల పెన్షన్, 15,000 మంచంలో ఉన్నటువంటి డిజేబుల్ పెన్షన్స్ ని కూడా ఈరోజు అందుకుంటా ఉన్నారు. తల్లికి వందనం అని మనం ఈరోజు ప్రతి బిడ్డని కూడా ఈరోజు స్కూల్కి పంపించి ఈరోజు చదివించే కార్యక్రమాన్ని తీసుకొస్తాం. ఊర్లో పిల్లలందరూ కూడా ఎంత సంతోషంగా ఉన్నారు అంటే ప్రతి బిడ్డ కూడా ఈరోజు స్కూల్కి వెళ్ళే కార్యక్రమం మనం చూస్తా ఉన్నాం. గతంలో చాలా మంది పిల్లలు స్కూల్లో పరిస్థితులు చూసి అప్పుడు అమ్మఒడి అని చెప్పి దొంగ హామీలు ఇచ్చి అవి కూడా సగం సగం వేసి పిల్లలని నిర్లక్ష్యం చేసిన పరిస్థితి, కూలి పనులకు వెళ్ళే పరిస్థితి నుంచి ఈ రోజు ప్రతి బిడ్డ కూడా ఈ రోజు స్కూల్కి వెళ్తా ఉన్నారు, మంచి పౌష్టికాహారం తింటా ఉన్నారని కూడా తల్లిదండ్రులు ఈ రోజు మనకు తెలియజేస్తా ఉన్నారు. సో చంద్రబాబు నాయుడు గారి ముఖ్య ధ్యేయం కూడా గ్రామ స్థాయి నుంచి కూడా పేద ప్రజలు, పేద కుటుంబాలు ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్ ఆదుకునే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా పెన్షన్ నుంచి కూడా గ్రామాల్లో మౌలిక సదుపాయాల్ని కూడా నిధులు కేటాయించి ఈ రోజు దాదాపు సోదనపల్లి విలేజ్ పంచాయతీకే దాదాపు 2 కోట్ల పైన మనం ఈరోజు వెల్ఫేర్ కానీ స్కీమ్స్ని కానీ ఈరోజు గోకులం షెడ్లను కూడా ఈరోజు పశువులకు కూడా ఆదుకునే పరిస్థితిని తీసుకురావడం జరిగింది. ఇంకా చిన్న చిన్న సమస్యలు మన దృష్టికి తీసుకురావడం జరిగింది. అది గ్యాస్ ఏదైతే డాక్యుమెంటేషన్ ఇబ్బంది వల్లనో, లేదంటే ఒకటే కార్డులో ఉండడం వల్లనో, లేకుంటే పేర్లు ఆధార్ కార్డులో పేర్లు మిస్టేక్ రావడం వల్లనో కొంతమందికి ఇష్యూ జరగడం, వాళ్ళకు కూడా పరిష్కార వేదిక గ్రీవెన్స్ రేస్ చేశాము. వాళ్ళకు కూడా సపోర్ట్ చేసి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రతి స్కీమ్ని అందించే విధంగా కూడా మనం హామీ ఇస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఇక్కడ రజకులందరూ కూడా దోబిఘాట్ని కూడా మనల్ని అడగడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక రెవెన్యూ వాళ్ళకు కూడా ఆఫీషియల్స్కి తెలియజేశాము. ఖచ్చితంగా ఆ 3 సెంట్లు ఏదైనా గవర్నమెంట్ జాగా ఉంటే ఖచ్చితంగా రజకులకి దోబిఘాట్ని కూడా మనము ఏర్పాటు చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకు కూడా హామీ ఇవ్వడం జరిగింది.